హాయ్ చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
కొత్త మిక్సీ ఓపెన్ చేస్తున్నారా?
హాయ్ ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, నేనే ఓపెన్ చేస్తున్నా.
నువ్వే ఓపెన్ చేస్తున్నావా? ఓపెన్ చేశాకనైతే మళ్ళీ అయితే నేను టేప్ వేసానండి, ఎందుకంటే వాళ్ళకి ఏమన్నా పోతాయి కదా అని చెప్పేసి.
ఇవాళ చేస్తావా రిచ్చు?
అట్లే గుంజు.
బ్యాడ్ కామెంట్స్ అయితే పెడుతున్నారు ఫ్రెండ్స్. ఇక బ్యాడ్ కామెంట్ల గురించి పట్టించుకోవద్దని ఉన్నది, కాకపోతే ఇక మళ్ళీ అయితే చెప్తున్నాను అనమాట. వీడియో చూడాలనిపిస్తే చూడండి, లేకపోతే మాత్రం అసలు చూడకండి. పిల్లలు అట్లా ఇట్లా పెద్దమ్మని ఒకలాగా చూస్తారు, చిన్నమ్మని ఒకలాగా చూస్తారు అనేది అయితే పెట్టకండి అసలే.
అమ్మ
నాకైతే అసలు నాకు అట్లా ఉండనే ఉండదు, ఇక మీకు తెలియదు ఏం లేదు
ఏది
కడుపున పెట్టిన పిల్లల్ని ఎవరన్నా ఒకరిని అట్లా ఒకరు ఇట్లా అట్లా చూస్తారా? మీరే చెప్తున్నారు, మీరు చెప్తుంటేనే వింటున్నాం. ఇంతవరకు అయితే ఎక్కడ కూడా చూడలేదు మేము. ఏమో కొత్త కొత్తగా అయితే నేర్పుతున్నారు, మీరు నేర్పినంత మాత్రాన మేమేమో అవన్నీ పట్టించుకోములే.
అసలు.
కానీ ఇప్పుడు ఈ శుభ సందర్భంలో అక్క పంపించిన మిక్సీ ఓపెన్ చేసుకుంటే గాళ్ళ గురించి ఏంది చెప్పు.
అదిగా
అదేలే కానీ
వదిలేసి అవన్నీ అలా పెట్టు, అలా పెట్టి మిక్సీ
ఈ ఎట్లా బిల్లులు ఇలానే ఉంచనా? గ్యారంటీ కార్డ్స్ కార్డ్స్
మిక్సీలో పెట్టి పట్టేసాయి అవి కూడా.
ఏ
మరి అలా పెట్టకనే అలా డబ్బాలో పెట్టి పక్క పెట్టు డబ్బా.
ఈ డబ్బా పైన పెట్టాలి.
ఇగో ఈ కలర్ కూడా ఉంది, కానీ కలర్లు ఉన్నాయా అని అడిగితే లేవు అన్నది అక్క.
ఏ
కాకపోతే ఇది ఒక్కటే ఉంది కావచ్చు, ఇది స్టాక్ అయిపోయింది కావచ్చు నాకు తెలిసి. రెడ్ కలర్ కూడా బాగుంది కదా.
ఇప్పుడు వేద్దామా మరి?
డాడీ అది చాలా డబ్బాలు ఉన్నాయి, పైకి చూడు. మాట మళ్ళీ
అనే అంటది.
ఓకే, ఇప్పుడైతే
ఇది
ఇక దోశకైతే నానబెట్టినాం కాబట్టి ఆల్రెడీ మినపగుండ్లు కూడా నానినాయి, బియ్యం కూడా నానినాయి. ఇక మిక్సీ అయితే పట్టాలన్నమాట. కొత్త మిక్సీ అయితే ఓపెన్ చేద్దాము.
దీంట్లోనా దాంట్లోనా?
ఇగో పెద్ద దాంట్లోనే పట్టాలి, ఇందులోనే పడతా.
నాకు
అందులోనే మరి పట్టేది.
చిన్నగమ్మ ఎత్తేయద్దు.
గిన్నెలు కడగాలి,
వీటిని కడగాలి, ఇంకా నేనైతే కడగలేదు. ఈ తర్వాత అదొకటైతే కడుగుతా ఫస్ట్.
ఏదో ఒకటి ఫస్ట్ ఇది కడుగు.
ఇది ఇది ఇదే కడుగుతా.
ఇది ఇది
అది కడుగుతారానే మిక్సీ? మిక్సీ కడుగుతారా రిచ్ మీ?
ఏది అది కడుగుతారా?
నీట్గానే ఉంది ఇది. నేను ఇది పట్టుకుపోతాను.
రిపేర్ చేస్తారుగా. కడిగినావా గిన్నె?
కడిగేసిన
నేను ఇది పట్టుకపోయి ఆడ పెట్టరాలా? ఇది పట్టు.
అక్కడే పడదామా?
అక్కడే పో. ఎందుకంటే ఇక్కడ బోర్డుకి ఏమో బయట మోటార్ కనెక్షన్ ఇచ్చామన్నమాట, అందుకే దాని.
అమ్మ గట్టిగా పట్టుకోవే, అందుకే ఇక్కడ పట్టడానికి కుదరదు ఫ్రెండ్స్, అందుకే ఆడికే పోయి పడతా అనమాట మిక్సీ అయితే. ఇక మిక్సీకి సిట్టింగ్ ఒక దగ్గర అయితే లేదనమాట కరెక్ట్గా.
ఒక గిన్నె ఉండాలి కదా మనకి.
ఏ గిన్నె?
గిన్నె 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 మమ్మీ.
వెయిట్ వెయిట్, ఆగు ఆగమ్మా అమ్మ, నేను ఓపెన్ చేస్తాను.
మమ్మీ కరెక్ట్గా ఉండాలి ఇటువైపు.
రైస్ తేలేదు, అన్నం గిన్నె తెప్పు.
అన్నం గిన్నె
అన్నం గిన్నె
అన్నం గిన్నె ఎందుకు?
రైస్ వేయాలి కదా.
అన్నమా?
ఇది
రైస్ ఎందుకు ఎత్తావు?
సద్దన్నం వేయాలమ్మా, దోశలు మెత్తగా వస్తాయి.
చల్లన్నం అసలు ఆ పెంక మీద దోశలే రావు.
ఇంత అన్నం ఉందా? బజ్జీలు తిని అవి తిని ఇవి తిని బజ్జీలు చేయమని చెప్పి అన్నం ముట్టుకోకుండా ఉన్నారా?
ఇది రావ వస్తుంది.
అరే యార్,
మళ్ళీ తిప్పుతా, మళ్ళీ
ఎంతసేపు ఇప్పుతావు దాన్ని?
రావు,
తిప్పుతాను, మళ్ళీ ఎత్తాను, మళ్ళీ
ఏం వేయలేదు.
నాని
అరే అందనట్టుంది, చైర్లో పెట్టాలి.
ఓ
ఇంతకుముందు మిక్సీ బటర్ఫ్లై మిక్సీ అయితే అందింది ఫ్రెండ్స్, ఇదైతే అందట్లేదు అనమాట. నేను ఇక చైర్లో అయితే పెట్టుకోవాలి. స్టూల్ లాంటిది ఉంటే బాగుండు, కానీ ఆ చైర్ ఉంది కదా, ఈ చైరు ఇందులో పెడితే సెట్ అయిపోద్ది కదా.
పీట తెస్తా, పీట పీట తెస్తా, పీట
ఎక్స్పెక్ట్ చేయలేదు అందిద్దానికి.
ఏం కాదులే, ఇట్లనే ఉండాలి. అయినా ఒక స్టూల్లో సెట్ చేసుకుంటే సరిపోతుందిలే.
ఆగు తల్లి.
ఆగమ్మా,
అందుతాను.
ఓకే,
నువ్వేమేం ఏం చేయకాగు.
నేనేం చేయట్లే, అందుతాను లేదా అని చెప్తాను.
బియ్యము
దెబ్బ పెట్టు ఒకటి, ఒకటి పెట్టి వెనకాల అదే అట్లా.
మంచిగా నానుండి ఏంది
నన్ను ఎందుకు కనిపిస్తున్నావు?
కలిపి వేస్తా.
నేను ఒకటి కొన్ని చేశారు.
ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు.
నువ్వు నీ విధంగా చేస్తున్నావు అంతేనా చెప్పొచ్చేది?
మనం ఎప్పుడు చేసే లెక్కనే చేస్తున్నాం మనం.
అంతే అంతే కదా మరి, ఎప్పుడు చేసే లెక్కనే చేయాలి మరి, వెరైటీగా చేసుకుంటామా ఇంకా చెప్పు. వేస్తున్నా, డాడీ గుర్తు చేయబట్టి నేను నానబెట్టాను, కానీ లేకపోతే మర్చిపోదును అడవులే.
ఎప్పటి నుంచో ఆడుతున్నాం కానీ దోశలు సరిగ్గా రావు దాని మీద.
డాడీ
ఎందుకు
దేని మీద?
అట్లాంటి అనద్దే.
ఆ పెంక మీద రావుగా దోశలు సరిగ్గా, పడేసుడే ఉంటుంది.
చూడు,
ఫస్ట్ ఒకటి రెండు పడేయాలి తప్పదు మరి.
దోశలు సరిగ్గా రావట్లేదు, పెంక మంచిగా లేదు, అట్లాంటివి అనొద్దమ్మా.
రెండు పెంకులు ఉంటాయి కదా డాడ్ మనకి.
కాదు అట్లా అన్నాం అనుకో కొంతమంది నెగిటివ్గా అర్థం చేసుకునే వాళ్ళు ఏమంటారు తెలుసా, ఇక అన్నీ అయిపోయినాయి కానీ ఇక దోశ పెంక కావాలి వీళ్ళకి.
అర్థం చేసుకుంటారమ్మా. ఇగో ఇప్పుడు పెద్ద చిన్న పెద్ద పాప అన్నందుకు కూడా ఇప్పుడు కామెంట్ పెడతారు కూడా ఎవరో ఒకరు, అట్లుంటది.
రోజు మనం
ఏ అనేటోళ్ళు అంటనే ఉంటారు ఇక.
ఏందో ఏమో మైండ్ సెట్ వాళ్ళది. అంటే ఇక మంచిగా బతుకుతుంటే కూడా ఓర్వరు కొంతమంది.
రోజు మనము ఏం కావాలంటే అదంటే వాళ్ళు మంచి ఇస్తారు.
అవునా?
పుణ్యానికి వస్తానాయి.
పుణ్యానికి వస్తానే.
అదే మీ తాత సంపాదించి పెట్టిండాడ.
అవును,
ఇప్పుడు అన్నం అయితే వేస్తా ఫ్రెండ్స్. ఇక ప్రతిసారి అయితే కొంచెం కొంచెం అయితే అన్నం వేస్తా. ఈ ముచ్చట్లో పడి అయితే చెప్పుడు మర్చిపోయినా. నేను ఎప్పుడు దోశ పిండి పట్టినా కూడా కొంచెం అన్నం వేసి అయితే పడతా అనమాట. ఎందుకంటే దోశలు అయితే మెత్తగా వస్తాయి అనమాట. అందుకని వాటర్ తెమ్మని చెప్పినా వాటర్ తేలే మీరు. పోన్నాడు వాటర్ తెపో,
ఇయే పోస్తావుగా అందులో, అయ్యే పోయి కొన్ని.
పోస్తలే కానీ అమ్మ కాదు అమ్మ,
ఓ
వావ్, ఫెంటాస్టిక్.
నీళ్ళు ఎక్కువైనాయి అమ్మ కొన్ని.
ఇక నీది అదే కథ, అలా పోసి ఇలా పోసి
ఏమో భయం, నీళ్ళు ఎక్కువైతే
కింద తుడిచిపెట్టు.
కింద చూడు, పట్టుకోవాల్సిన అవసరం లేదు, ఇంకా పట్టుకోవాల్సిన అవసరం లేదు.
తూ ఏం
చెట్టు కింద పెట్టి అంటే అయిపోయింది.
సెట్టింగ్ ఉంది కదా, కింద అతుక్కుంటుంది మిక్సీ.
రావట్లే. కన్ను పెడతావు, పెట్టకు. ఇది పెట్టు.
లాకే
ఆగా వేసి
నాకు ఎట్లయితే
మమ్మీ కొత్తగా మిక్సీ పడతానట్టు చేస్తాంది, ఏందో అర్థం కావట్లేదు అసలు.
ఓకే అంతే కదా.
ఇవి
ఒకసారి అటు తిప్పి
కొత్త మిక్సీ కదా, కొంచెం టెన్షన్ అవుతుంది. ఈ మోడల్ ఎప్పుడు వాడలే కదా
మోడల్
మోడల్. జరగమ్మ జరగవే రిచ్చు, నాకు అసలే
పట్టుకోకు. పైన
అమ్మ ఆడ స్విచ్ చేయలేదు, ఇటు
భయం.
పైన
తిప్పుతాను చూసినా.
మిక్సీ పట్టాలంటే కొంచెం భయపడతా.
ఒకసారి అటు అను,
ఏంటి
అటు
ఏ ఓపెన్ అయిపోయింది మిక్సీ. కొద్ది సౌండ్ రావట్లేదే.
అయితే
స్మెల్ వస్తుంది. మిక్సీ అట్నే వస్తుందా?
ఏమో లేదు రాదు కదా, అంటే ఇన్ని రోజులు పక్కకున్నందువలన.
ఎన్ని రోజులు పక్కకు, ఎన్ని రోజులు ఉంది పక్కకి?
అంటే వాళ్ళు తెచ్చి అట్లా పెడతారు కదా.
పట్టు, ఏం కాదు కానీ
అవుతుంది ఇంకా కాలే, పడుతుంది చిన్నగా.
కొంచెం
మూడు వాయిలు అయితే ఖతం అయిపోతుంది.
అయిపోయిందా?
అయిపోయింది. రీసౌండ్ వస్తుంది మిక్సీ. అబ్బా
రీసౌండ్ ఏంది అది వచ్చేదే అంత.
అంతేగాని నాకు సౌండ్ ఇంతకుముందు మన సౌండ్ అది వేరే ఉంది కదా మిక్సీ.
అదే నాకు నీకు తెలియకుండా మ్యూట్లో పెట్టినా నేను దాన్ని, దీన్ని కూడా పెడతా ఒకరోజు.
పెట్టు, మ్యూట్లో పెడతాడట మ్యూట్లో. అన్నం అయితే ఇక కొంచెం మిగిలింది ఫ్రెండ్స్, ఇక అదైతే ఇక ఉంటుంది అనమాట అట్ట.
ఇది కొంచెం అయితే ఇంకా సరితా తినేస్తుంది అన్నమాట. ఇంకా
మూడు వాయిలు అయితే వేసిన, సరిపోయింది కరెక్ట్.
మనకేనా ఇంటి పక్కన అటు ఇటు పక్క వాళ్ళకు గున్నా పిండి కంతెందుకు
మనకే తింటాం.
తింటరా?
వీళ్ళకి ఎట్లా అంటే పొద్దున వేస్తా కదా, పొద్దున వేసినాక మళ్ళీ సాయంత్రానికి కూడా కావాలి వీళ్ళకి, అందుకే రెండు గిలాసులే పోసిన. సాయంత్రం పూట స్నాక్స్ కింద
ఇప్పుడు ఇది నాని ఉబ్బిద్దా మళ్ళీ?
మస్తు ఉబ్బుతుంది.
మస్తు ఉబ్బిద్దిలే మరి, అది గింతంత ప్లేసే ఉంది గిన్నెలో, ఉబ్బి పైకి వస్తే.
ఏం ఆహా మరీ ఎక్కువ రాదులే, గిన్నె వరకే వస్తుంది. ఎప్పుడు దోశ పిండి చేసినా ఇందులోనే వేస్తా. మళ్ళీ అందులో రెండే గ్లాసులు నేను బియ్యం పోస్తా చూసి, బియ్యం పోసే గిలాస్ తోటి రెండు గిలాసులు అయితే పోసిన ఫ్రెండ్స్. మినపగుండ్లేమో ఒక గ్లాసు.
డాడీ ఇప్పుడు ఇగో ఇలాంటి గిన్నెలు ఉన్నాయి, ఇగో ఇగో మిక్స్ గిన్నెలు అలాంటివి ఒక చిన్నది ఉంది కదా, చిన్నది ఇంకొంచెం పెద్దది, ఇంకో చాలా పెద్దది కదా ఇది.
అమ్మా
దాంట్లోకి ఇగో ఈ గిన్నె ఉంది కదా, ఇప్పుడు మమ్మీ దోశ పిండి వేసింది, ఆ గిన్నెలాగే ఇంకో చిన్న గిన్నె అగోది అగోది అది కాదా, అటు అటువైపు ఉంది.
ఇదా
ఇలాంటిది ఇంకో చిన్నది ఉంటుంది సేమ్.
దేని దాని సెట్లు ఉంటాయమ్మా. ఒక మోడలు అది దాంట్లో పెద్దది ఉంటుంది, చిన్నది ఉంటుంది, ఇంకొంచెం చిన్నది ఉంటుంది.
అమ్మ గంట మీరు ఇందాక తీసారు చూసినావా, మన అది కడిగే ఉందా చూడుపో.
కడగలేదు,
పెద్దది ఉంటుందిగా, ఏది పోసేదా?
ఇంకోటి చారు గిన్నె, చారు గంట ఉంటుంది, కుడక గంట, అది పట్టుకురమ్మ, కలుపుదాం మంచిగా.
అవి రెండు తెచ్చింది. ఆ పెద్దది అది, అది పెద్ద ఇది
పెద్దది కడగలేదా?
కడగలేదు అయ్యి, అవి కడగలే, అవి వద్దు, ఇంకో కుడక గంట ఉంటుంది అది పట్టుకురాపో.
పప్పు పోసుకునేది ఉంటుందిగా,
రైట్, అదే పప్పు పోసుకునేదంటే అర్థమైంది. తర్వాత ఇక మిక్సీ పట్టుడు అయితే అయిపోయింది. కొంచెం వైబ్రేషన్ సౌండ్ ఎక్కువ వస్తుంది, అందుకే కొంచెం భయం వేస్తుంది.
ఇంకా
వైబ్రేషన్లో తీసేసి సైలెంట్లో పెట్టాలి దాన్ని.
అక్క ఐస్ క్రీమ్ మ్యాజిక్ చేసినట్టు ఇట్లా చేస్తారు కదా, ఒకటి అంతుందండి. వస్తున్నా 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 అంటుందండి మమ్మీ.
ఓకే సెట్
సెట్టా అయిపోయిందా?
అయిపోయింది.
అది
దోషాలు వేసుడే ఇక.
మీరు పడుకోవాలమ్మా.
అసలు నిద్రే రావట్లేదు వీళ్ళకి. రేపు లేదా స్కూలు?
ఉంది
ఓ రిచ్చమ్మ, నీ హోంవర్క్ అయిపోయిందా? కంప్లీటా మొత్తం? ఏం లేదుగా? ఓ మళ్ళీ ఇది మర్చిపోయిన డాడీ అని మళ్ళీ పొద్దున ముందే అయ్యావుగా.
డాడీ, ప్రాజెక్ట్ వర్క్ ఉంది.
అమ్మ ప్రాజెక్ట్ వర్క్ రేపు మార్నింగ్ చేద్దాంలే.
టీచర్ కొట్టింది. ఎట్లా?
రేపు మార్నింగ్ ఎర్లీగా లేస్తాగా నేను, ఓకేనా?
ఎట్ట చెప్తాడు? ఎడ కొనుక్క రావాలి.
ఓకే జర
అవునా?
ఇంకా ప్రాజెక్ట్ వర్క్ ఎక్కడిది?
ఆ, ఏమో చూద్దాం, రేపు పొద్దున్న చూస్తాలే నేను.
ఉన్నది
కానీ నువ్వు స్కూల్కి రెడీ అయ్యేలోపు ఒకవేళ నేను ప్రిపేర్ చేస్తే చేస్తాలే.
మొన్నటిదా? ఇప్పుడు మళ్ళీ రీసెంట్గా చెప్పిరా?
కానీ
రీసెంట్గా చెప్పిరా మళ్ళీ మొన్ననా?
మొన్నదే చెయ్యమన్నది పత్తి
మొన్నటిది అవసరం లేదుగా.
చేయమన్నదంట.
కొడుతుంది మరి.
పక్కన అంటే కళ్యాణ కళ్యాణ అంటే ఇంట్లో అది ముళ్ళ చెట్టు, అదే కదా వాళ్ళకి కావాల్సింది. చెట్టుకు చెట్టు ఉంది తీసుకుపోయి ప్రాజెక్ట్ వర్క్ అయిపోయింది, ప్రాజెక్ట్ వర్క్ అయిపోయింది అని చెప్పు.
ఆహా, పేపర్లతో చెయ్యాలి అది.
చెట్టు ఉన్నదంటే అంటే పేపర్లు అంటే పోయిందా ఇంకా?
చెట్టు కాదు, పేపర్లతోటి చెట్టుని తయారు చేయాలంట.
ఉమ్, సరేలే ఇంకా బా బాయ్ చెప్పేసేయండి ఇక.
నాకు ఎప్పుడూ అర్థమైందంట. ఓకే ఫ్రెండ్స్, ఇదే అనమాట బ్లాగ్. ఇక మార్నింగ్ అయితే దోశలు వేసుకోవాలి ఇక.
దోశల బ్లాగ్ తోటి అయితే మళ్ళీ మీ ముందుకు వస్తామని చెప్పు.
దోశల బ్లాగ్ తోటి అయితే మళ్ళీ మేము ముందుకు వస్తాము. ఓకే ఫ్రెండ్స్, ఇదే అనమాట బ్లాగు. మళ్ళీ ఒకసారి చెప్తానా, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.
Bye friends. Bye friends. Bye friends. నా నా చేతికి బొక్క పడింది.